వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ముందుగా చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఒక్కొక్కసారి బంగారం ధరలు అయితే పెరుగుతుంది, మరికొన్నిసార్లు అయితే తగ్గుతుంది. మరి ఈ రోజు ఎంత పెరిగిందా తగ్గిందా అనేది చూద్దాం. అయితే ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో ముఖ్యంగా సిటీస్లో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ కూడా ముఖ్య గమనిక చూస్తే ఇప్పుడు మనకి రెండు వేల ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రేట్ అనేది రెండు వందల యాభై రూపాయలు పెరిగిందనమాట. మరి దీంతో ప్రస్తుతం తులం బంగారం రేట్ అనేది అరవై ఏడు వేల వంద రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. మరి ఇదే పరిస్థితి అయితే మనం ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధరలో కూడా చూడొచ్చు. తులంపై అయితే ఇప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలు అయితే పెరిగింది. మరి ప్రస్తుతం దీంతో డెబ్బై మూడు వేల రెండు వందల వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా పరిస్థితి ఇదే మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించిన బంగారం ధర అనేది పది గ్రాములు రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై ఏడు వేల రెండు వందల యాభై వద్ద అయితే ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించిన బంగారం ధర అనేది రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి తులానికి ఇప్పుడు డెబ్బై మూడు వేల మూడు వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే బంగారం ధర ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు కూడా పై పైకి అయితే వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చెప్పుకోవచ్చు మనం, మీకు గతం నుంచి కూడా చెప్పుకొస్తున్నాను, బంగారం కంటే ఎక్కువగా బీభత్సమైన రిటర్న్స్ అయితే మనకి వెండిలో అయితే చూస్తున్నాం. మరి ఆభరణ రూపంలో కొనుక్కున్న వాళ్ళకైతే లాస్, కానీ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉన్నారో వారందరికీ కూడా భారీ రిటర్న్స్ అయితే గోల్డ్ కంటే ఎక్కువగా మనకి సిల్వర్లో చూడొచ్చు. అయితే బంగారం బంగారం కంటే ఎక్కువగా వెండి రేట్లు అయితే భారీ స్థాయిలో చుక్కలు చూపిస్తున్నాయి. ప్రస్తుతం ఢిల్లీ మార్కెట్లో వెండి ధర అనేది ఒక్కరోజే పన్నెండు వందల రూపాయలు పెరిగింది. మరి ఇదే పరిస్థితి మనకు హైదరాబాద్ మరియు మహానగరాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పన్నెండు వందల రూపాయలు పెరగ్గా ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది ఇక్కడ లక్ష రెండు వేల రెండు వందల వద్ద అయితే కొనసాగుతుంది.